నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, అనంతపురం రాజకీయాల్లో తాడిపత్రి నియోజకవర్గం అంటే ఎప్పుడు హాట్ హాట్గా ఉంటుంది. తాడిపత్రిలో గత కొద్ది రోజులుగా పొలిటికల్ హీట్ నెలకొంది. వైసీపీ మాజీ M L A Kethireddy Peddareddy, municipal chairman J C Prabhakar Reddy మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. జేసీ ప్రభాకర్ రెడ్డి ముండమోపి రాజకీయాలు చేస్తూ హింసను ప్రేరేపిస్తున్నాడని పెద్దారెడ్డి సీరియస్ కామెంట్స్ చేయగా, నేడు దానికి ధీటుగా జేసీ ప్రభాకర్ రెడ్డి విమర్శల దాడి పెంచాడు. పెద్దారెడ్డి ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియకుండా మాట్లాడుతున్నాడని ఆయన ఫైర్ అయ్యారు. ఉమ్మడి జిల్లాలో వైసీపీ నేతలతో సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయని, అయితే గతంలో జరిగిన విషయాలన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకోవాలన్నారు. మోటార్ వెహికల్ యాక్ట్ పెట్టి నన్ను జైలుకు పంపారు, పైనుంచి చెప్పారంటూ గత ఐదేళ్లు అధికారంలో నన్ను ఇబ్బంది పెట్టారని జేసీ వ్యాఖ్యానించారు. ప్రస్తుతం పెద్దారెడ్డి వెంట వస్తున్న నాయకులు గతంలో ఐదేళ్లు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని సూచించారు. ఒక మాజీ ఎమ్మెల్యే అయిన కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటికి రిజిస్ట్రేషన్ కూడా లేదు, అన్ని అక్రమాలే అంటూ మండిపడ్డారు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడని, అందుకే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి లేకపోతే పెద్దారెడ్డి జీరో అని సంచలన వ్యాఖ్యలు చేశారు. నేను ముండమోపినే పెద్దారెడ్డి, మరి నువ్వేంటో తెలుసుకుని మాట్లాడంటూ హెచ్చరించారు. పెద్దారెడ్డిపై జేసీ ప్రభాకర్ రెడ్డి కామెంట్లు తాడిపత్రిలో రచ్చ రేపుతున్నాయి. రెండు రోజుల క్రితం వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలో తన నివాసానికి వచ్చారు. ఈ విషయం తెలుసుకున్న మున్సిపల్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి పెద్దారెడ్డి ఇంటి వైపు బయలుదేరారు. తాడిపత్రికి రావద్దంటూ ఆయన్ని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. మరోవైపు పరిసర గ్రామాల నుంచి TDP కార్యకర్తలు అక్కడికి చేరుకున్నారు. పెద్దారెడ్డి ఇంటిని చుట్టుముట్టేందుకు వారు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో తాడిపత్రిలో పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి ఇళ్ల వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఘర్షణ జరిగే అవకాశం ఉండడంతో పెద్దారెడ్డి ఇంటి వద్దకు పోలీసులు చేరుకున్నారు. ఆయనని వాహనంలో ఎక్కించుకుని అనంతపురం తీసుకెళ్లారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగినప్పటి నుంచి తాడిపత్రిలో పెద్దారెడ్డి వర్సెస్ ప్రభాకర్ రెడ్డి మధ్య టెన్షన్ వాతావరణం కొనసాగుతూనే ఉంది. ఎన్నికల ప్రచారంలో పెద్దారెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తాను గెలిచినా ఓడినా తాడిపత్రిలో ఫ్యాక్షనిజం చేస్తానని చెప్పారు. ఈ వ్యాఖ్యలపైన TDP నేతలు మండిపడ్డారు. తాడిపత్రిలో పెద్దారెడ్డికి ఎంట్రీ లేకుండా చేశారు. తాడిపత్రిలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా తాడిపత్రి సీఐ సాయి ప్రసాద్ పనిచేస్తున్నారు. అయితే సీఐ పైన వైసీపీ నేతలు మండిపడుతున్నారు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలోని తన సొంత ఇంటికి రావడాన్ని ఎలా అడ్డుకుంటారని వైసీపీ నేతలు కూడా ఫైర్ అవుతున్నారు. సీఐ సాయి ప్రసాద్ పోలీస్ వాహనంలో పెద్దారెడ్డిని తరలిస్తుండగా ఆయన అనుచరులు ఆయన అనుసరించారు. దీంతో సీఐ తన రివాల్వర్ తీసి కాల్ చేస్తా అన్నట్టుగా వారిని బెదిరించారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారిపోయాయి. తాజాగా తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి హైకోర్టు ఊరటనిచ్చింది. తాడిపత్రిలో ఆయన ఇంటిని కూల్చొద్దని పురపాలక శాఖ అధికారులను ఆదేశించింది. నివాస సముదాయాల కూల్చివేత విషయంలో సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించాలని కూడా పేర్కొంది. తాడిపత్రిలో సర్వే నంబర్ ఆరు వందల ముప్పై తొమ్మిది, ఆరు వందల నలభై, ఆరు వందల నలభై ఒకటిలలో ఐదు వందల డెబ్బై ఏడు పాయింట్ ఐదు ఐదు చదరపు గజాల స్థలంలో తాము నిర్మించుకున్న ఇంటిని కూల్చివేసేందుకు పురపాలక శాఖ అధికారులు ప్రయత్నిస్తున్నారని, ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని కోరుతూ పెద్దారెడ్డి సతీమణి కేతిరెడ్డి రమాదేవి హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ వ్యాజ్యంపై న్యాయమూర్తి జస్టిస్ విజయ్ విచారణ జరిపారు. పిటిషన్ తరపు న్యాయవాది కామిరెడ్డి నవీన్ కుమార్ వాదనలు వినిపించారు. అన్ని అనుమతులు తీసుకున్న తర్వాతే పిటిషనర్ ఇంటిని నిర్మించారని నవీన్ తెలిపారు. అధికారులు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా ఇచ్చారని తెలిపారు. జూన్ ఇరవై ఒకటిన అధికారులు సర్వే నిమిత్తం నోటీసులు జారీ చేసి ఇరవై ఎనిమిదిన సర్వేకు హాజరు కావాలని చెప్పారు. రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా ఈ నోటీసులు ఇచ్చారన్నారు. సర్వే కోసం పిటిషనర్ భర్త తాడిపత్రి వెళ్లారని, అయితే పోలీసులు ఆయన్ను అడ్డుకుని వెనక్కి పంపారని తెలిపారు. పురపాలక శాఖ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ అధికారులు సర్వే మాత్రమే చేశారని, ఒకవేళ కూల్చివేత చేపడితే చట్ట ప్రకారం చేస్తారని చెప్పారు. ఏం చేసినా చట్ట ప్రకారమే చేయాలని, పిటిషనర్ ఇంటిని కూల్చొద్దని ఆదేశించారు. తాడిపత్రిలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అటు వైసీపీ ఇటు TDP కార్యకర్తలు సంయమనంతో వ్యవహరించాలని పోలీసులు కోరారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.